Bhupalpally వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గూటోజు కృష్ణయ్య 100 మంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఉచితంగా యూనిఫామ్లు పంపిణీ చేశారు. ఈ మేరకు ఆయన గణపురం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తన మొదటి నెల వేతనం నుండి 100 మంది విద్యార్థులకు యూనిఫామ్ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎస్ఆర్ మాట్లాడుతూ విద్యార్థులు సమానత్వంతో విద్యను అభ్యసించేలా ప్రజాప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపుతోందని తెలిపారు. ప్రతి విద్యార్థి ఆత్మవిశ్వాసంతో చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఉపాధ్యాయుల ఖాళీల భర్తీ, పాఠశాల మౌలిక వసతుల అభివృద్ధి కూడా వేగంగా జరుగుతుందన్నారు. విద్య ద్వారా మాత్రమే సమాజం అభివృద్ధి చెందుతుందన్నారు. 9వ తరగతి విద్యార్థి మోర జగదీశ్వర్ భరతనాట్యంలో రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కాగా అతన్ని అభినందించారు. రాష్ట్ర స్థాయి గెలుపొంది మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ఉన్నారు.
ఈ స్కూళ్ళ రిపేర్లు కూడా ఫండ్స్ ఇచ్చి జూన్ 12వ తారీఖు నాడు స్కూల్ డ్రెస్సులు ఇచ్చి నోట్ బుక్స్ ఇచ్చి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను కూడా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 11,000 మందిని ఎస్జిటిలుగా, స్కూల్ అసిస్టెంట్గా నియామకాలు చేసి పనిచేసేటువంటి ఉపాధ్యాయులకు ప్రమోషన్లను ఇస్తూ ఈరోజు విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలనే ఒక దృఢ సంకల్పంతో గురుకులాలో చదివేటువంటి విద్యార్థులకు కూడా మెస్ ఛార్జీలు పెంచి, కాస్మెటిక్ ఛార్జీలు పెంచి విద్యా వ్యవస్థకు ప్రాధాన్యత ఇవ్వడే కాకుండా ఈరోజు నిధులు కూడా ఇస్తూ అడిషనల్ రూమ్స్ కానీ రోజు ఇవ్వడం జరుగుతుంది. వచ్చే సంవత్సరం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఉంది, ఈ హై స్కూల్లో చదివేటువంటి నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ వరకు చేయాలని, మీకు వెహికల్ పెట్టి తీసుకొచ్చి మధ్యాహ్నం భోజనం కూడా ఇక్కడ పెట్టి మళ్ళీ తిరిగి ఇంటికి పడగొట్టే విధంగా ప్రభుత్వ ఆలోచన ఉన్నది. ప్రభుత్వ స్కూళ్ళల్లో
నేను పంపిస్తాను.
పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా
ఉట్టిగానే పెట్టినావా?
ప్రభుత్వ పాఠశాలను కూడా పటిష్టం చేయాలని ఒక దృఢ సంకల్పం ఉంది. ఈ గురుకులాలలో ఉన్న టీచర్స్కి మ్యాక్సిమం 30,000 రూపాయలు ఇస్తారు.
ఇక్కడ చెప్పేటువంటి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కు 30 నుంచి 2 లక్షల వరకు, 3 లక్షల వరకు కూడా ఇస్తున్నారు వేతనాలు. ఈరోజు ఇంగ్లీష్ మీడియాన్ని కూడా ప్రారంభించి చదువులను ఇంకా పటిష్టం చేయాలనే ఒక సంకల్పం ఉపాధ్యాయుల వద్ద కూడా ఉంది, ప్రభుత్వం వద్ద ఉంది. దాన్ని ప్రజాప్రతినిధులు, మీ పేరెంట్స్ ప్రభుత్వ పాఠశాలలో చేర్చే విధంగా చొరవ తీసుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సంఖ్య తగ్గినాక ఈ స్కూల్కి ఏదైనా కావాలన్నా అరే సంఖ్య తక్కువ ఉంది, నేనే అనుకున్నా ఒక 4-5 భవనాలు ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఇక్కడ నుంచి అయిన వ్యక్తిని ఇక్కడ కట్టియాలి. ఇక్కడ కూడా నేను 8th 9th 10th ఇక్కడ చదివా. చదివి ఇక్కడ నేను చదివినప్పుడు 10th క్లాస్లో దాదాపు సుమారు 150 మంది ఉండే, 150 మెంబర్స్, ABC black. అయితే ఈరోజు 570 మందికి తగ్గకుండా ఈ యొక్క పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు నా లెక్క ఎమ్మెల్యేగా మంచి హోదాలో చాలామంది ఉద్యోగ రీతిలో పనిచేస్తున్నారు. దీన్ని పూర్వవైభవం తెచ్చే విధంగా నా వంతు సహకారం ఈ పాఠశాలకు చేయాలనే ఒక సంకల్పం కూడా నాలో ఉంది, ప్రభుత్వం వద్ద కూడా ఉంది. దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకునే విధంగా గురుకులాల్లో పోయినా దీన్ని కూడా సెమీ రెసిడెన్షియల్ చేయాలనే ఒక ఆలోచన ఉంది. దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని సంఖ్యను పెంచాలి. పెంచి ఇంట్లో మీరు తల్లిదండ్రుల పోషణ చూసుకుంటూ, పోషణ అంటే మంచి చెడు చూసుకుంటూ మళ్ళీ స్కూల్కి వచ్చి చదువుకొని మీ ఇంటికి పోయి మంచి స్థానంలో ఉండే విధంగా సెమీ రెసిడెన్షియల్ను కూడా వచ్చే సంవత్సరం నుంచి ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.